హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Please support my channel. ఈరోజు రోజా మొక్కకు అంటు ఎలా కట్టాలో చూద్దాం. ఈ మొక్క 2 ఇయర్స్ బ్యాక్ నాటామండి, కానీ ఇది పూలు పూయలేదు. బాగా పొడవుగా పెరుగుతుంది, కట్ చేసినా మళ్ళీ మొగ్గలు రావట్లేదు. అందుకని ఈసారి కొమ్మలన్నీ కత్తిరించి వేరొక మొక్క కొమ్మను కట్ చేసుకొచ్చి దీనికి అంటు కట్టి మేమే ట్రై చేస్తున్నాము, వస్తుందా లేదా అనేసి. అది ఎలా కడుతున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా మొత్తం కొమ్మలన్నిటినీ ముందుగా నీట్గా కట్ చేసేసాము. ఇలా సైడ్లో ఉన్న ఎక్స్ట్రా కొమ్మలన్నిటినీ నీట్గా కట్ చేసేసి మనకు అవసరమైన కొమ్మలు మాత్రం ఉంచుకోవాలి. ఇలా మొత్తం కొమ్మలన్నింటినీ కట్ చేసిన తర్వాత ఈ మొక్క యొక్క కొమ్మను తీసుకొని దానికి అంటు కడుతున్నాము. మనం కట్ చేసి పెట్టుకున్న మొక్కకి అంటు కట్టదలుచుకున్న మొక్క యొక్క కొమ్మలను కత్తిరించుకొని వచ్చి ఇప్పుడు ఈ మొక్కకు అంటు కట్టుకోవాలి. ముందుగా ఈ మొక్కకున్న సైడ్స్లో ముళ్ళన్నీ కట్ చేసుకోవాలి. తర్వాత సైడ్ నుంచి కొద్దిగా కట్ చేసుకోవాలి, స్కిన్ తీసేయాలి. ఈ విధంగా కింద వైపుకు కొద్దిగా ఘాటు పెట్టుకొని అందులో అంటు పుల్లను మనకు కావాల్సిన అంటు పుల్లను తీసుకున్నాం కదా, దాన్ని కూడా కావలసిన వరకు కట్ చేసుకొని చివర్లో దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న అంటుపులను మనం కట్ చేసుకున్న రోజా మొక్కకు పెట్టి ఫిక్స్ చేసుకోవాలి. ఇలా రెండు సెట్ చేసిన తర్వాత టేప్తో వీటిని టైట్గా చుట్టేయాలి.
ఇది ఒక పద్ధతి. ఇంకొక కొమ్మకు ఇంకొక విధంగా ఎలా అంటు కడతారో చూపిస్తాను. ఈ విధంగా మనకు కావాల్సిన వెరైటీ పూలు కలర్స్ కానీ సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా అంటు కట్టుకోవచ్చు. మనం ఒక మొక్కకు 2-3 కలర్స్ కూడా అంటు కట్టి ఎన్ని కలర్ పువ్వులు కావాలనుకున్నా మనం పొందవచ్చు. ఇలా చివర్లో టై చేసేయాలి టేప్ను. ఈ కొమ్మకు సైడ్లో ఉన్న ముళ్ళులు కత్తిరించిన తర్వాత ఇదివరకు కట్ చేసిన కొమ్మకు సైడ్ నుంచి కట్ చేసి అంటు కట్టాం కదా, దీన్ని సెంటర్లో కట్ చేసి అంటు కడుతున్నారు. ఇలా సెంటర్కి కట్ చేసుకోవాలి. తర్వాత అంటు పుల్లను తీసుకుని దాన్ని చివర్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొక్క యొక్క సెంటర్లో కట్ చేసాం కదా కొమ్మకు, అందులో ఈ పుల్లను పెట్టి ఫిక్స్ చేయాలి. తర్వాత దీనిని కూడా టేప్తో చుట్టేసి టైట్గా కట్టేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా టేప్తో రెండు జాయింట్ అయ్యే దగ్గర టైట్గా చుట్టేయాలి టేప్తో.
ఈ విధంగా అన్ని కొమ్మలకు అంటు కట్టుకోవాలి. ఇది మేము ట్రై చేసాము, ఎలా వస్తుందో చూడాలి. ఇది మళ్ళీ ఇగురించిన తర్వాత మళ్ళీ వీడియో తీసి పెడతాను ఎలా వచ్చిందనేది, సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది చూపిస్తాను. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్ చేయడం కోసం please support my channel. Thank you.